లాబాను తన కుమార్తెలకు దాసీలుగా లేయాకు జిల్పాను, రాహేలుకు బిల్హాను ఇచ్చెను. యాకోబు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించినందున లాబానుకు మరొక ఏడు సంవత్సరములు కొలువు చేసెను. లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను. రాహేలు గొడ్రాలైయుండెను. లేయా గర్భవతియై కుమారుణ్ణి కనెను. ఆమె పలుమార్లు గర్భవతియై కుమారులను కుమార్తెను కనెను. వారికి రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, దీనా అని పేర్లు పెట్టెను. రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేనియెడల నేను చచ్చెదననెను. రాహేలు మరియు లేయా తమ తమ దాసీలను యాకోబుకు భార్యలుగా ఇచ్చిరి. వారి ద్వారా కలిగిన కుమారులు దాను, నఫ్తాలి, గాదు, ఆషేరు అనువారు. దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకొని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను. ఆమె గర్భవతియై యోసేపును బెన్యామీనును కనెను. యాకోబు మొత్తము కుమారులు పన్నెండు మంది. వీరే ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలవారు.